ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. మనం ఉన్నది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. బంగ్లాదేశ్లో అల్లర్లు రోజు రోజుకి పెరుగుతున్నాయి. సో ఒకవేళ ఎక్కడన్నా స్టాప్ పడే ఛాన్స్ ఉందా అంటే మళ్ళీ అవి అంతకంతకు పెరుగుతున్నాయి. ఉస్మాన్ హదీ చనిపోయి దాదాపుగా ఒక నాలుగైదు రోజులు అవుతుంది. ఉస్మాన్ హదీ మరణం మరువక ముందే మరొక విద్యార్థి నేతపై కావాలనే కాల్పులు జరిపారు అక్కడ ఉన్న ఎవరైతే ఉగ్రవాదులు. పాకిస్తాన్ అండతో బంగ్లాదేశ్ ఎప్పటి నుంచో రెచ్చిపోతుంది, ప్రపంచ దేశాలన్నీ గమనిస్తున్నాయి. ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు బంగ్లాదేశ్లోని ఉగ్రవాదులు దీన్ని ఇంకా పెద్ద ఇష్యూ చేయాలనే ఒక ఉద్దేశంతో మరొక విద్యార్థి నాయకుడిపై ఇప్పుడు కాల్పులు జరిపిన సిచ్యువేషన్. సో తలలోకి కాల్పులు జరిపారు. హాస్పిటల్లో ఆయన చికిత్స పొందుతున్నాడు, చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు. సో దీనికి ప్రతిగా అక్కడున్న ఉగ్రవాదులు ఏం చేస్తున్నారంటే, అంటే ముస్లింలు, so so called Muslims are known as terrorist అనమాట. సో వీళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే అక్కడున్న హిందువులను టార్గెట్ చేస్తూ అసలు చేయాల్సిన రప్చర్ అంతా క్రియేట్ చేస్తున్నారు అక్కడ. ఇప్పటికే దీపుదాస్ అనే వ్యక్తిని చెట్టుకు వేలాడదీసి చంపేసి అతన్ని నిప్పంటించారు. ప్రపంచ దేశాలు నివ్వెరబోయే, హిందువుల్ని ఇలా చేస్తారా అని భారతదేశం కూడా రెస్పాండ్ అయింది. పొరపాటున భారతదేశానికి సంబంధించి ఆస్తులు కావచ్చు, లేకపోతే గౌరవానికి కావచ్చు, దేనికన్నా దెబ్బ తగిలితే, దెబ్బ తగిలే ఛాన్స్ ఉన్నా సరే యుద్ధం పక్కా అంటూ భారత త్రివిధ దళాధిపతి ద్వివేది ఇప్పటికే స్పష్టం చేశారు. అయితే బంగ్లాదేశ్ సంబంధించిన చికెన్ నెక్ ఉంటుంది, సెవెన్ సిస్టర్స్ అంటారు కదా, ఏడు రాష్ట్రాలు, ఈశాన్య రాష్ట్రాలు, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, మణిపూర్, ఇంకా కొన్ని కొన్ని రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో, సో ఆ రాష్ట్రాలకి నేపాల్కి బంగ్లాదేశ్కి మధ్యలో ఒక చికెన్ నెక్ ఉంటుంది. కోడి మెడ పాట ఎలా ఉంటుందో అక్కడ అలా ఉంటుంది అనమాట. సో ఆ ఏరియాలో మొత్తం ఉండేది కూడా రౌడీ షీటర్లు, టెర్రరిస్టులు వీళ్ళే ఉంటారు. రేసిజానికి కొంచెం ప్రేరేపించే వాళ్ళు, ఇలాంటి వాళ్ళు మాత్రమే ఉంటారు. సో తేడా వస్తే ఆ ప్రాంతాన్ని లేపేస్తామని భారతదేశం ఇప్పుడు గట్టి వార్నింగ్ ఇచ్చింది. అయినా సరే బంగ్లాదేశ్కి కొంచెం కూడా భయం లేకుండా కేవలం ఆ పాకిస్తాన్ అండ చూసుకొని విర్రవీగిపోతుంది. ఒకవేళ ఆ పాకిస్తాన్ అండ ఎంతవరకు చూసుకుంటారు? పాకిస్తాన్కే పరిస్థితి బాగాలేదు ఇప్పుడు. అలాంటి పాకిస్తాన్ అండ చూసుకొని భారతదేశం మీదకి వస్తే బంగ్లాదేశ్ ఏం చేయగలదు? సరే, బంగ్లాదేశ్ గురించి మాట్లాడుకుందాం. ఒక చిన్న డెప్త్ అనాలిసిస్ చెప్తా మీకు బంగ్లాదేశ్ గురించి. బంగ్లాదేశ్ గురించి ఎవరైనా సరే గూగుల్ చేయండి, ఎవరైనా సరే గూగుల్ చేయండి. ప్రస్తుతం తీవ్ర రాజకీయ అస్థిరత అండ్ ఆర్థిక సవాళ్ళు, మానవ హక్కులు భద్రత లేకపోవడం అండ్ పర్యావరణ సమస్యలు, యువత సమస్యలు, ఉద్యోగాల కొరత కావచ్చు. సో ఇలా అన్నీ ఒకటి కాదు రెండు కాదు, దాదాపుగా వంద ప్రాబ్లమ్స్ ఉన్నాయి బంగ్లాదేశ్కి. వరదల వల్ల కాలుష్యాలు అవుతున్నాయి, ఆర్థిక ద్రవ్యో ద్రవ్యోల్బణం ఉంది, ఇంకా జూలైలో మొన్న లాస్ట్ ఇయర్ ఉద్యోగ కోటా విధానానికి వ్యతిరేకంగా జరిగిన పెద్ద పెద్ద నిరసనలు అండ్ షేక్ హసీనాని పంపించేయడం, ఆవిడ మీద దాడి చేయడం. అసలు షేక్ హసీనా అనేది ఇంకా పెద్ద పాయింట్. షేక్ హసీనా గురించి అక్కడ హిందువులు ముస్లింలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ లిబరల్గా ఉంది ఆవిడ. అందరూ కలిసి ఉండాలి, అన్ని మతాల వాళ్ళు ఉండాలి, అందరూ కలిసి ఉంటే తప్పేంటి? భారతదేశం లాంటి పెద్ద కంట్రీ, నూట యాభై కోట్ల మంది జనాభా ఉన్న భారతదేశమే, అందరూ కలిసి ఉంటున్నారు అన్నదమ్ముల్లాగా. మన దేశంలో ఎందుకు కొట్లాడుకోవాలి, కొట్టుకొని చంపుకోవాలి అంటే ఆవిడ్ని ప్రధాని పీఠం నుంచి దింపిన దాకా అక్కడున్న సోకాల్డ్ టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో ఒప్పుకోలేదు. నిరసనలు చేశారు, వాళ్ళ ఇంటికి వెళ్ళి గొడవలు చేశారు, ఎంత రాద్ధాంతం చేశారు. ఇక ఆవిడ గత్యంతరం లేని స్థితిలో భారతదేశానికి శరణార్థిగా వచ్చింది. ఇప్పుడు శరణార్థిగా భారతదేశంలో ఉంది కాబట్టి మన దగ్గర ఉన్న ఆవిడని శర నాకు సాయం కావాలి అని చెప్పిన వాళ్ళని మన దగ్గర నుంచి పంపించగలమా? నాకు నేను అక్కడికి వెళ్తే చంపేస్తారు నన్ను, చచ్చిపోతాను నేను అని మన దగ్గరికి వచ్చింది ఆవిడ. అలాంటి ఆవిడ మనం పంపించగలమా? పంపించలేము. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, ఈ షేక్ హసీనాని పంపించేయండి మా దగ్గరికి. ఆవిడ వెళ్తాను అంటే కదా మనం పంపించేది, మనమే ఎలా వెళ్ళిపోమంటాం? సాయం చేసి మళ్ళీ ఎలా ఎలా వెనక్కి తీసుకోగలం? ఒకవేళ ఈ ఎర్రి పుష్పాలకి కనీసం న్యాయంగా లాపరంగా వీళ్ళు ఏమన్నా పోరాటం చేయగలిగితే, నిజంగా యుఎన్ఓలో ఐక్యరాజ్య సమితిలో ఒక పిటిషన్ వేసుకుంటే ఫలానా మా ప్రధాని గారు భారతదేశంలో ఉన్నారు, ఆవిడని ఎలాగైనా సరే బయట తీసుకురండి అంటే అదొక పద్ధతి. అంతేగాని సిగ్గు లేకుండా అక్కడున్న హిందువుల్ని, హిందూ దేవాలయాల్ని, అక్కడ సెన్సిటివ్ ఇష్యూస్ని ఏవైతే ఉంటే వాటిని అన్నింటినీ గెలికేసి రాక్షసానందం పొందుతాం, మనిషిని చెట్టుకు ఊరేసి మంట పెట్టి మరీ ఆనందం పొందుతాం, అబ్బాయిలు టెస్టికల్స్ మీద కొడతాం అంటే ఎంతవరకు కరెక్ట్? ఒకసారి జస్ట్ ఆలోచించండి మీరే. అంటే ఎంత దారుణం ఇది. కేవలం ఈ గొడవ ఇక్కడితో ఆగకూడదు అనే ఒకే ఒక్క ఉద్దేశంతో ఉస్మాన్ హదీ చంపిన మూడు రోజుల తర్వాత మరొక విద్యార్థి నాయకుడిపై దారుణంగా చంపడానికి ప్రయత్నించారు. ఇది క్రిస్టల్ క్లియర్గా అందరికీ తెలిసిన వాస్తవం. కానీ అక్కడున్న ముస్లిమ్స్కి ఎందుకు తెలియట్లేదు? ఎవరు ఎందుకు ఎందుకు పట్టించుకోరు? ఓకే, ఒకవేళ ఉస్మాన్ హదీని చంపింది భారతీయులే అనుకుందాం. వాళ్ళు ఒకవేళ నిజంగా వాడిని చంపింది భారతీయులే అయితే భారతదేశానికి ఎందుకు వస్తారు? అక్కడే తలదాచుకుంటారు కదా. ఇక్కడికి వస్తే దొరికిపోరా? బోర్డర్ చెకింగ్లోనే అవన్నీ ఇవన్నీ దొరికిపోరా? సింపుల్ లాజిక్తో ఆలోచించండి. ఉస్మాన్ హదీని చంపింది భారతీయులే, మేము మళ్ళీ రిపీట్ చేస్తున్నాం, ఉస్మాన్ హదీని చంపింది భారతీయులే. వాడు భా భారతదేశం వస్తే దొరికిపోడా? వాడు ట్రావెల్ హిస్టరీ కావచ్చు, లేకపోతే బోర్డర్ బోర్డర్ దగ్గర చెక్ ఇన్ కావచ్చు, వాడి పాస్పోర్ట్ కావచ్చు, దొరికిపోడా వాడు? ఉస్మాన్ హదీని చంపడం చాలా పెద్ద విశేషం కదా. సో దానికోసం ఇప్పుడు వరల్డ్ వైడ్గా ఇష్యూ ఇష్యూ నడుస్తుంది. బంగ్లాదేశ్ అట్టుడికిపోతుంది, మారణ హోమం జరుగుతుంది, భారతదేశానికి బంగ్లాదేశానికి మధ్య ఒక ప్రచ్ఛన్న యుద్ధం దారితీసేలా ఉంది, పరిస్థితులు అలాగే ఉన్నాయి. ఒక్క ఇష్యూ గురించి ఇప్పుడు మళ్ళీ గత మూడేళ్లలో జరిగిన షేక్ హసీనాను మళ్ళీ బయటకు తీసుకొచ్చారు. అంటే మీకు కావాల్సింది ఏంటి? ఉస్మాన్ హాదీ మరణం దానికి కారణం ఎవరనేదా, లేకపోతే షేక్ హసీనా ఎందుకు భారతదేశానికి శరణార్థిగా వెళ్ళిందన్నదా, లేదు లిబరల్గా ఉంటాం ఆవిడ చేసింది తప్ప? అసలు ఏం కావాలి అంటే మీరు ఎవరు అండ చూసుకుని రెచ్చిపోతున్నారు? ఓకే, మీకు ఒకవేళ నిజంగా బంగ్లాదేశ్లో ఇష్యూని రేస్ చేయాలనుకుంటే ఎన్ని ఆర్థిక సవాళ్ళు లేవు? అక్కడ తాత్కాలిక ప్రభుత్వాలు ఉన్నాయి, రాజకీయ హింస కొనసాగుతుంది, ప్రతిరోజు ఘర్షణలు, రాజకీయం అంతా హింసగా మారుతుంది. ఓకే, షేక్ హసీనాపై ఏదైతే అవినీతి ఆరోపణలు ఉన్నాయని చెప్పి విచారణ సరిగ్గా జరగడం లేదని వాళ్ళంటే ముట్టడించారు. అవినీతి అవినీతి ఆరోపణలు గుప్పించినప్పుడు షేక్ హసీనా భారత్లో ఉంటే తప్పేంటి, బంగ్లాదేశ్లో ఉంటే తప్పు కదా? మీరు వద్దనుకోనే కదా పంపించింది. మీరు వద్దనుకొని పంపించినప్పుడు మళ్ళీ ఎందుకు రావాలని కోరుకుంటారు? పోని ఇన్ఫ్లేషన్ అనక సరిగ్గా ఉందా బంగ్లాదేశ్లో? ధరలు పెరగడం, నిత్యావసర ధరలు పెరగడం, అసలు అవి ఏ రోజు అది అదుపులో ఉండవు. మన దగ్గర ఉల్లిపాయలు కేజీ అంటే ముప్పై రూపాయలు మనం చెప్పేస్తాం, సరదా చెప్పేస్తాం. కొంచెం అటో ఇటో ఒక నాలుగు రూపాయలు ఐదు రూపాయలు అటో ఇటో ముప్పై నలభై అని చెప్తాం. అక్కడ అలా చెప్పడానికి ఉండదు బంగ్లాదేశ్లో, ఎందుకంటే వచ్చేది వచ్చేది ఉండదు కదా ఇన్కము, ఇంకా చెప్పడానికి ఎలా ఉంటుంది? ప్రతిదీ ఇంపోర్ట్ చేసుకోవడం వేరే దేశాల నుంచి, వేరే రాష్ట్రాల నుంచి. మళ్ళీ పక్కన ఉన్న వాళ్ళతో ఏమైనా మంచిగా ఉంటారు వీళ్ళు? పక్కన వాళ్ళతో భారతదేశంతో మంచిగా ఉండరు. కేవలం పాకిస్తాన్, అమెరికా అండ చూసుకొని రెచ్చిపోతున్నారు. ఎన్ని రోజులు రెచ్చిపోతారు? అసలు బంగ్లాదేశ్కి భిక్ష పెట్టింది ఎవరు? ఇవన్నీ కాదు, ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. నైన్టీన్ సెవెంటీ వన్లో బంగ్లాదేశ్ ప్రత్యేక దేశం ఏర్పడటానికి కారణం ఎవరు? ఇండియా కాదా? మనం చదువుకున్నాం కదా చిన్నప్పుడు. నైన్టీన్ సెవెంటీ వన్లో భారతదేశానికి సంబంధించిన త్రివిధ దళాలు సహాయం లేకపోతే పాకిస్తాన్ నుంచి వాళ్ళు విడిపోయేవాళ్ళ? పాకిస్తాన్ కంపేర్ బంగ్లాదేశ్ కాస్త బంగ్లాదేశ్ బెటర్ ఒక రకంగా. వీళ్ళు ఈవెన్ భారతదేశానికి కూడా బియ్యం బియ్యం పంపిస్తూ ఉంటారు, మన రేషన్ షాప్లో ఉండే బియ్యం. పాకిస్తాన్ నుంచి ఎక్కడికి ఎక్స్పోర్ట్స్ ఏమి ఉండవు, అన్ని ఇంపోర్ట్సే ఉంటాయి. ఒకవేళ నిజంగా ఇప్పటికీ వాళ్ళు పాకిస్తాన్లో కలిసి ఉంటే అడుక్కు తినేటోళ్ళు వాళ్ళలాగా. అలాంటి కాన్సిక్వెన్సెస్ మనం ఇండైరెక్ట్గా మనం సాల్వ్ చేసాం వాళ్ళది, బంగ్లాదేశ్ వాళ్ళకి ఒక రకంగా హెల్ప్ చేసాం మనం. ఒక రకంగా ఏంటి హెల్ప్ చేసాం, వందకి వంద శాతం చేసాం. ఇవాళ వాళ్ళు రోడ్డును పడకుండా ఉండడానికి కారణం ఎవరంటే భారతదేశమే. అప్పటి ప్రభుత్వాలు, భారతదేశం చేసిన సపోర్ట్. ఇప్పటికీ అక్కడ నుంచి వచ్చే శరణార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇప్పటికీ మనం ఆశ్రయిస్తూ ఉంటాం. వెస్ట్ బెంగాల్ కావచ్చు, ఒరిస్సా కావచ్చు, కొన్ని కొన్ని దేశాలు ఉన్నాయి, కొన్ని కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి. ఇప్పటికీ వాళ్ళకి శరణార్థులకి అయ్యా మేము బంగ్లాదేశ్లో బతకలేకపోతున్నాం అని చెప్పి చాలామంది వస్తూ ఉంటారు. వాళ్ళు టెర్రరిస్టులుగా ఉంటారు, మీకు ఆ విషయం తెలిసిందే. మనం సాయం అంటే ముందుండి ఇలా ప్రతి రాష్ట్రం బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళని హక్కును చేర్చుకోవడం వల్ల మన దేశంలో కూడా టెర్రర్ టెర్రర్ యాక్టివిటీ క్యాంప్స్ అనేవి పెరిగిపోతుంది. ఎవడాలంటాడు ఎవడో తెలుసు, తెలియదు కదా, ఎక్స్పెక్ట్ చేయలేం కదా. వాడు అప్పటికప్పుడు యాక్టింగ్ చేస్తాడు, తప్పు అయిపోయింది సార్, నేను ఇంకోసారి చెయ్యను సార్, నా వల్ల తప్పు అయింది, నేను తప్పు చేశాను అని చెప్తాడు. తర్వాత ఏం చేస్తాడో మనకు తెలియదు కదా. ఒకసారి తప్పు చేయడం అలవాటు అలవాటైన వాడికి ఇక చేస్తూనే ఉంటాడు. ఇక వాడు ఏం చేస్తాడో మనం ఎక్స్పెక్ట్ చేయలేము నిజంగా. సో ఇన్ని కాన్సిక్వెన్సెస్లో బంగ్లాదేశ్ భారతదేశం మధ్య ఒక ప్రచ్ఛన్న యుద్ధం కొనసాగుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటికే త్రివిధ దళాధిపతులు చాలామంది మాట్లాడుతున్నారు ఏ క్షణమైనా యుద్ధం రావచ్చు అని. సో ఒక ఒక పక్క భారత్ సంయమనం పాటిస్తుంది, ఇలాంటి రప్చర్ టైంలో ఎందుకు సంయమనం పాటిస్తుంది? సో ప్రతి మూమెంటు మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. పాకిస్తాన్ రెచ్చగొడుతుందని బంగ్లాదేశ్ రె- రెచ్చిపోతుంది, సో మనం కూడా రెచ్చిపోదామంటే అయ్యే పని కాదు. కొన్ని కొన్ని మనం మార్చుకోవాల్సిన పద్ధతులు ఉంటాయి. సో వాటి కోసం ప్ర- భారత ప్రభుత్వం చాలా ఈగర్గా వెయిట్ చేస్తుంది. సో కొన్ని కొన్ని మూవ్ అయిన తర్వాత బంగ్లాదేశ్ని ఢీ కొట్టడం భారతదేశానికి పెద్ద మ్యాటర్ కాదు, మనందరికీ తెలిసిందే. సో ఏది ఏమైనా కేవలం అక్కడ హిందువుల్ని టార్గెట్ చేశారన్నది మాత్రం వాస్తవం, దాంట్లో డౌటే లేదు. There is no doubt about it. ఒకవేళ హిందువులు కాకపోతే ఇంకా వేరే వాళ్ళని కూడా చంపుతారు, అంత తప్ప ఓన్లీ హిందువుల్నే, హిందూ దేవాలయాలనే ఇచ్చేయరు. కావాలని ఎలాగైనా సరే భారత్ని గెలకాలి అనేది ఇక్కడ క్రిస్టల్ క్లియర్ అనమాట. సో భారత్ బంగ్లా ప్రచన గురించి మీరేమనుకుంటారు? మస్తు కామెంట్ చేయండి. చూస్తున్నాను Manamtv.